హాయ్ అండి.
హాయ్ అండి.
ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా ap లో, ఏ గవర్నమెంట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారు బాగానే చేస్తున్నారు కదండీ! జగన్ గారు వచ్చినా పర్లేదు. బాగానే ఉంటదంటున్నామండి.
జగన్ గారి పరిపాలన ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు?
అదే సేమ్ అదే ఇప్పుడు తను చెప్పిన అదే ఉంది.
ఆ!
ఇప్పుడు ఆయన అమౌంట్ ఇస్తారు. ప్రతి ఒక్కళ్ళకి అమౌంట్ ఇస్తున్నారు కదా!
హ్మ్.
స్టూడెంట్స్‌కి అమ్మఒడి వస్తుంది.
అంటే
వర్కర్స్ ఎవరికైనా జాబ్ లేని వాళ్ళు కూడా ఆయన అప్లికేషన్ పెట్టుకుని కోసం సాలరీ ఏమైనా ఇస్తున్నారు కదా!
అంటే ap ప్రజలకి డబ్బు అలవాటు చేసి మనుషుల్ని సోమరిపోతులతోనూ చేస్తున్నారని అంటున్నారు కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది ఎవరన్నారండి అలాగా?
ఆపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు అలాగే.
అది గురించి తెలీదండి అదైతే.
ఆ!
అంత తెలీదండి నాకు అది దాని గురించి.
అంటే ఇప్పుడు జగన్ గారు why not 175 అంటున్నారు కదా! గెలుస్తారంటారా 175? 175 175 గెలుస్తారా?
గెలుస్తారండి.
అలాంటప్పుడు ఎమ్మెల్యేలను ఎందుకు మారుస్తున్నారంటారు?
నాకు వాటి గురించి తెలీదండి. ఎందుకు మారుస్తున్నారనేది.
ఆ! అయితే ఇప్పుడు సంక్షేమ పథకాలు మీకు అందినాయమ్మా?
అన్నీ రాలే, కొన్నొచ్చినాయి.
ఆ! ఏమేమి వచ్చినాయి మీకు?
అమ్మఒడొచ్చింది.
ఆ!
అదే డ్వాక్రా వాటి గురించి వాటికొచ్చినాయి.
హ్మ్.
ఆ! ఇల్లు పెట్టుకున్నాము గానీ అవి రాలేదు.
హ్మ్. కానీ ఇప్పుడు మనం ఎక్కడ చూసుకుంటా గానీ chandrababu గారు సభలో అంటున్నారు, జగన్ సిద్ధం సభను చూసి జగన్ ఇంటికెళ్తాను సిద్ధం, సిద్ధం, సిద్ధం అంటున్నారు కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
తెలీదండి.
ఆ! తెలీదంటారా?
తెలీదు.
ఓకే. మీదే నియోజకవర్గం అండి?
మాది విజయవాడండి. అది విజయవాడ ఏం చెప్పాలా నంబరే
ఎమ్మెల్యే పేరు చెప్పండి.
ఎమ్మెల్యే నరేంద్ర గారండి.
నరేంద్ర గారా? బాగా చేస్తున్నారా అభివృద్ధి అనేది?
చేస్తున్నారు.
అయితే ఇప్పుడు ap లో నెక్స్ట్ గవర్నమెంట్ ఏదైతే బాగుండిద్ది అనుకుంటున్నారు ఒక ముక్కలో?
జగన్ గారేనండి.
Okay. Thank you. Thanks sir. Hi madam.
Hi.
ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా ఉంది 5 సంవత్సరాల్లో?
చాలా బావుందండి.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వచ్చింది అనుకుంటున్నారు?
జగనే వస్తారనుకుంటున్నా.
ఏ విధంగా జగన్ గారు వస్తారనుకుంటున్నారు?
అంటే అందరికి బాగా డబ్బులిస్తున్నారు. అంతా మెయింటెనెన్స్ బావుంది. చాలా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఆయన రాక ఎవరొస్తారండి?
హ్మ్. అంటే ఇప్పుడు మెయిన్‌గా సంక్షేమ పథకాలు ఉద్యోగ వైద్య రంగంలో డెవలప్ బానే చేశారంటున్నారు. మెయిన్‌గా యూత్‌కి ఉద్యోగాలు లేవంటున్నారు. క్యాపిటల్ లేదు ap కి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలకి?
క్యాపిటల్ లేదు అంటే అభిప్రాయాలు కుదరక అలా ఇదయింది గానీ, అందరూ ఒప్పుకున్నట్టయితే 3 రాజధానులొచ్చేది.
హ్మ్.
మనం దేశం మొత్తంలో సెపరేట్‌గా ఉండేవాళ్ళం బావుండేది.
హ్మ్.
అది అవ్వలేదు గదా! అందుకని ఇలా.
3 రాజధానులు అనేది బెటరే అంటారా?
బెటర్ అని ఎలా అంటాం? జగన్ గారు చెప్పారు కాబట్టి ఓకే అంటాం గానీ, బెటర్ అని ఎలా అంటామండి?
హ్మ్.
దేశంలో ఎక్కడన్నా ఉందా 3?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్‌గా వస్తున్నారు. అటు పక్క చూసుకుంటే పవన్ కళ్యాణ్, chandrababu, షర్మిల వీళ్ళందరూ కలిసి వస్తున్నారు కదా! సింగిల్‌గా వస్తున్నారు కదా! గెలుస్తారంటారా?
ఆ!
సింగిల్‌గా వచ్చినా రాగలరండి, ఛాన్సెస్ ఉన్నాయండి.
ఛాన్సెస్ ఉన్నాయండి.
ఆ!
ఛాన్సెస్ ఉన్నాయి.
ఆ! పోయినసారి 151 వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు?
రావచ్చండి.
హ్మ్.
ఎందుకంటే అందరూ బాగా డబ్బులొస్తున్నాయి. అందరూ బాగా లైక్ చేస్తున్నారు కదా!
హ్మ్.
దానికోసమన్నా పడతాయి గ్యారంటీ.
అంటే ప్రజలకి డబ్బిస్తే సరిపోయిద్దా? అంటే అభివృద్ధి అనేది వద్దంటారా?
మెయిన్ కావాల్సింది ఈ రోజు గడిచింది చూసుకోవడమే కదండీ!
హ్మ్.
అభివృద్ధి అనేది మిగతా వాళ్ళు చూసుకుంటారు.
పిల్లల భవిష్యత్తు?
పిల్లల భవిష్యత్తు అంటే ఇదివరకు వేరే రాష్ట్రాలకెళ్లారు. ఇప్పుడు అలాగే వేరే రాష్ట్రాలకెళ్ళిపోతారు. ఏముంది అక్కడ?
హ్మ్.
అది ఎక్కడో అక్కడ వాళ్ళకి అభివృద్ధి లేకుండా లేదుగా.
హ్మ్.
ఇక్కడే ఉండాలని ఏముంది? ఎక్కడికో అక్కడికెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటారు. తల్లిదండ్రులు ఇక్కడుంటారు.
హ్మ్. మనం మెయిన్‌గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు 2014లో ఆపోజిట్‌గా ఉన్నప్పుడు క్యాపిటల్‌ని అమరావతిని కొనసాగించడం, విజయవాడ, అమరావతి మాకు ఓకే అన్నారు. కానీ గెలిచిన తర్వాత ఎందుకు మాట మార్చారంటారు?
తెలీదండి.
ఆగమ్మ, ఆగమ్మ, నువ్వు ఆగు.
తెలీదండి. అది ఆయనకి తెలవాల్సింది. ఎందుకు మార్చారనేది మేమెలా చెప్తాం? అది ఆయనగా ప్రాబ్లమ్.
పూర్తిగా మద్యపానం నిషేధం చేసి నేను వచ్చేసి ఓట్లు అడుగుతానన్నారు కదా, పూర్తి మీద మద్య
నిషేధం చేశారంటే గవర్నమెంట్ తరఫున ఇస్తున్నారు. బయట నుంచి మద్యపానాన్ని ఆపేశారుగా ప్రైవేట్ వాళ్ళవి. గవర్నమెంట్ వేస్తున్నారు. పాపం బయట నుంచి ఆపినట్టే కదా!
అంటే పూర్తిగా చేస్తా అన్నారు కదా, పూర్తిగా మద్యపాన నిషేధం.
చేయలేదని ఎలా అంటారు? బయట వాళ్ళది పూర్తిగా చేశారు కదండీ! గవర్నమెంట్‌ది కదా ఇప్పుడు ఇస్తోంది బాగా ఎక్కువ. అంటే చేసినట్టే అనుకోవాలి మనం.
అయితే ఇప్పుడు వన్ వాళ్ళు ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆ! జగన్ గారొస్తే బావుంటదండి.
ఓకే, thank you. అంటే ఇక్కడ జరిగిన హాయ్ అమ్మా.
ఆ?
హాయ్. ఇప్పుడు మంగళగిరిలో ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరు గెలిచినా పర్వాలేదండి. ఎవరైనా ఒకటే. దేవుడు ఎవరికి మంచి అభిప్రాయం ఉండి ఎవరికి బాగుంటే వాళ్ళు గెలుస్తారు.
మీ అభిప్రాయం ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
<laughs> మంగళగిరిలో మాత్రం ఆయన గెలుస్తాడేమో అనుకుంటున్నా.
ఎవరు ఆయన?
నా అభిప్రాయం. హ్మ్.
ఎవరు?
ఇది chandrababu Naidu కొడుకు లోకేష్ అనుకుంటున్నా.
chandrababu కొడుకు లోకేష్ అనుకుంటున్నారా? ఓకే, జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
జగన్ గారి పరిపాలన బానే ఉంది.
బాగా అనిపించింది. సంక్షేమ పథకాలు అందుతున్నాయా మీకు?
అన్నీ అందుతున్నాయి. బానే ఉంది. మరి ఆయన విషయం గూడా మంచిదే. కానీ గెలిచేదానికి మాత్రం మనం గట్టిగా ఎలా చెబుతాము?
కానీ కానీ జగన్ గారు గెలక ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట అని చెప్పేసి అని మార్చేశారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అదేం లేదండి.
అంటే మద్యపానం నిషేధం చేస్తా అన్నాడు, మద్యపానం నిషేధం చేయలేదు.
గెలిసిన
అమరావతినే రాజధాని కొనసాగిస్తా అన్నాడు, కొనసాగించలేదు కదా.
ఆ సంగతేదో నాకు తెలీదు గానండి. నాకొచ్చే పథకాలన్నీ గూడా మాత్రం జగన్ గారి వల్ల నాకందినియి.
అందినాయా? ఏమేమి అందినాయి జగన్ గారి పథకాలు మీకు?
అయే 40 సంవత్సరాలది అందింది. మళ్ళా పిల్లల విషయంలో గూడా అందినయి. మళ్ళా ఇల్లు స్థలం గురించి అందింది. అన్నీ అందినియి ఆయన ఇచ్చేయి మాత్రం.
అంటే ఇప్పుడు chandrababu గారు జగన్ గారు ఇద్దరి మధ్యన తేడా అంటే ఏమని చెబుతారు? ఎవరి పరిపాలన బాగుందంటే ఏమని చెబుతారు?
ఇప్పుడైతే మాత్రం నాకు అన్నీ అందినయి కాబట్టి జగన్ గారి వల్ల పరిపాలన బానే ఉంది.
జగన్ గారు.
మరి అందరి సమస్య నాకైతే తెలీదు గానీ, నా సమస్య విషయంలో మాత్రం అయన్నీ
ఓకే, మంగళగిరిలో మాత్రం లోకేష్ గారు గెలుస్తారంటారు.
గెలుస్తారు.
ఎంత మెజారిటీతో గెలవచ్చమ్మా?
అయన్నీ మనం చెప్పలేం కదండీ. గెలుస్తారన్నా కదా!
లోకేష్ గారు అయితే గెలుస్తారంటారు.
గెలుస్తారు.
ఓకే, thanks అమ్మా.
ఆ!